నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లా కలెక్టరేట్ లో కలెక్టర్ షాన్ మోహన్ సగిలి ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం. పీజీఆర్ఎస్ లో అందిన అర్జీలను నిర్ణీత గడువులోగా పరిష్కరించాలని అధికారులకు ఆదేశం. కార్తీక మాసం మూడవ సోమవారం కావడంతో జిల్లాలో భక్తులతో కిటకిటలాడిన శైవ క్షేత్రాలు. తెల్లవారుజాము నుంచి అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని విశేష పూజలు నిర్వహించిన భక్తులు. కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యం. కాకినాడ రూరల్లో రోడ్లు, డ్రైన్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమంలో ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్యే పంతం నానాజీ. ఇక డీటెయిల్స్ చూస్తే, కార్తీక మాసం మూడవ సోమవారం కావడంతో సుప్రసిద్ధ శైవక్షేత్రం పంచారామాల్లో ఒకటై అష్టాదశ శక్తి పీఠాల్లో పన్నెండవ శక్తిపీఠముగా విరాజిల్లుతూ దక్షిణ కాశీగా పిలువబడుతున్న మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయాన్ని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విశేష పూజలు నిర్వహించారు. పవిత్ర కార్తీక మాసం మూడవ సోమవారం కావడంతో తెల్లవారుజాము నుండి భక్తులు దేవాలయానికి విచ్చేసి సప్త గోదావరిలో పుణ్య స్నానాలు ఆచరించి దీపాలు వెలిగించి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ రోజు సుమారు ముప్పై వేల మంది భక్తులు దర్శించుకుంటారని, సుదూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి అల్లు వెంకట దుర్గాభవాని తెలిపారు. ట్రాఫిక్ కు ఎటువంటి అంతరాయం కలగకుండా రామచంద్రాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకట్ నారాయణ పర్యవేక్షిస్తున్నారు.
శివాయ.
మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివారి దేవస్థానం ద్రాక్షారామ పంచారామ క్షేత్రాల్లో ఒకటిగాను, అష్టాదశ మహాశక్తి పీఠాల్లో ఒకటిగాను, అంబాత్రయంలో ఒకటిగాను విరాజిల్లేటటువంటి మహామహిమాన్వితమైనటువంటి దక్షిణ కాశీగా పిలువబడే ద్రాక్షారామ క్షేత్రంలో ఈ రోజున కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ రోజు మూడో సోమవారం స్వామివారికి తెల్లవారుజామున ప్రాతకాలాది ఇత్యాది కార్యక్రమాలన్నీ నిర్వహించి తీర్థపు బింది బాలభోగం నిర్వహించి నాలుగు గంటల నుంచి భక్తులకు దర్శనం ఇవ్వడం జరిగింది. భక్తులు కూడా విశేషంగా వస్తూ స్వామివారిని దర్శనం చేసుకుని ఆ అభిషేకాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అంటే ఈ స్వామి భోగలింగం అని మనం కాశీ వెళ్ళి అక్కడ మరణిస్తేనే ముక్తినిస్తాడంటే విశ్వేశ్వరుడు. ఈ భీమేశ్వరుడు దర్శనం చేసుకుంటే బ్రతుకున్నంతకాలం భోగాన్ని, మరణించిన తర్వాత మోక్షాన్ని రెండింటినీ ప్రసాదిస్తాడు. కాబట్టే భోగమోక్ష ప్రదాయకుడు భీమేశ్వరుడు అని స్వామికి పేరు. అందుచేత అలాంటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రంలో ఈ కార్తీక మాస సోమవారాన స్వామివారి దర్శనం చేసుకుని యావన్ మంది భక్తులు కూడా స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
పంచారాక్ష పంచారామ క్షేత్రాల్లో ప్రముఖ క్షేత్రమైన ద్రాక్షారామం శ్రీ భీమేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం మూడో సోమవారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో ఇచ్చే ఇచ్చేయడం జరుగుతుంది. ఈరోజు సుమారు నలభై వేల వరకు భక్తులు రావచ్చనేటువంటి అంచనా. ఈ అంచనాకు తగిన విధంగా ఇక్కడ క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఉచిత దర్శనంతో పాటు శీఘ్రంగా దర్శనం అయ్యే విధంగా రెండు విశిష్ట దర్శనం, శీఘ్ర దర్శనం అనేటువంటి రెండు క్యూ లైన్లు కూడా మేము నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా వృద్ధులు, వికలాంగులు, ఈ చంటి పిల్లల తల్లులు ఉన్నట్లయితే వారికి మధ్య మధ్యలో ఉన్నటువంటి లైన్ ద్వారా మేము లోపల పంపించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. కాబట్టి దీన్ని గమనించి భక్తులు మాతో సహకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
నా పేరు చిన్న అండి. మేము గుంటూరు నుంచి వచ్చాము. కార్తీక మాసంలో సోమవారం రోజు ద్రాక్ష పంచారామాలు దర్శనం చేసుకుంటే మంచిదని చెప్పేసి మేము వచ్చాము. అయితే Andhra Pradesh government, state government, road transport వాళ్ళు మంచి ఏర్పాట్లు చేశారండి. మాకు రాత్రి తొమ్మిది బావుకి గుంటూరులో బస్సు బయలుదేరింది. ఒంటి గంటకి కోవూరు తీసుకొచ్చారు. కోవూరు రేవులో స్నానం చేసి ఇక్కడికి వచ్చాము. దర్శనం కూడా ఏ ఇబ్బంది లేకుండా భక్తులకి మంచిగా ఏర్పాట్లు చేశారండి.